ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ఐదు మొక్కలను కానీ ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఒకవేళ పెంచారనుకోండి ఆర్థికంగా నష్టాలు జరుగుతాయి. అదేంటో మరి ఆ మొక్కలేంటో వీడియోలో తెలుసుకుందాం. చెట్లు మరియు మొక్కలు సానుకూల శక్తితో సంబంధం కలిగి ఉన్నాయనడంలో సందేహం లేదు. అవి మనందరి జీవితాలకు ప్రత్యేకమైన స్పష్టత, సానుకూల శక్తిని కలిపి జోడించి ఉంటాయి. ఇంటి చుట్టూ ఉన్న మొక్కలు వాతావరణంలో ఆక్సిజన్ స్థాయిని నిర్వహించడానికి సహాయపడతాయి. ప్రభావాలకు నేరుగా సంబంధం. అంతేకాకుండా చెట్లు గ్రహాల సానుకూల ప్రతికూల ప్రభావాలకు నేరుగా సంబంధాన్ని కలిగి ఉంటాయి. అందుకే మనం చాలా మొక్కలను, చెట్లను పెంచుతూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. అటువంటి మొక్కలతో మనం చుట్టూ ముట్టి ఉండినప్పుడు వాటి సానుకూల ప్రతికూల శక్తి మనలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. చాలామంది ఇంటి లోపల ఆరు బయట మొక్కలు నాటడానికి ఇష్టపడతారు. అయితే వాస్తు ప్రకారం కొన్ని చెట్లు లేదా మొక్కలు మీకు మంచి కంటే ఎక్కువ హాని చేస్తాయి. ఇంటి లోపల పెరగడానికి ఈ మొక్కలు అవేంటో మనం తెలుసుకోవాలి. వాస్తవానికి కొన్ని చెట్లు ప్రతికూల ప్రభావాలను కలిగి ఉన్నాయని భావిస్తారు. అయితే అలాంటి మొక్కలను ఇంటి లోపల నాటడం కూడా గ్రహాల మీద హానికరమైన ప్రభావాలను కలిగిస్తుంది. ఇంట్లో పెంచకూడని మొక్కలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈత చెట్టు. ఒక ఈత చెట్టును అలంకార చెట్టుగా నాటడం చాలా అందంగా ఉన్నప్పటికీ దాన్ని ఇంటి లోపల పెంచకూడదని నమ్ముతారు. ఇంటి లోపల ఈత చెట్లు పెరగడం ఆర్థిక ఇబ్బందులకు కారణమవుతుందని అంటారు. ఈత పండ్లు తినడం చాలా ఆరోగ్యకరమైనది అయినప్పటికీ ఇంట్లో పెరుగుతున్న ఈతకాయలు మంచి ఫలితాలను ఇవ్వవు. ఇది ఇంట్లో ప్రజల ఆర్థిక పురోగతికి ఆటంకం కలిగిస్తుందని నమ్ముతారు. అంటే ఈత చెట్టు పెద్దది కదా, ఇంట్లోనే ఎందుకు పెంచుతారు అని అనుకోవచ్చు. కానీ అది ఇంట్లో పెంచే అయితే మొక్క కాదు. అలాగే ఇంట్లో పెంచితే మనకు ఆ టేస్ట్ కూడా రాదు. అందుకనే దానిని ఎక్కడ పెంచాలో ఎక్కడ పెరగాలో కూడా అది అక్కడే పెరిగితే మనం తింటే కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇక రేగు చెట్లు. రేగుపండు తినడానికి చాలా రుచికరమైనది, కానీ ఇంట్లో నాటడం చాలా మంచిదైతే కాదు. దీన్ని ఇంట్లో నాటడం వల్ల నివాసం ఉండేవారికి ఇబ్బంది కలుగుతుందని నమ్ముతారు. రేగు చెట్లలోని ముళ్ళు కారణంగా ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఇంటి లోపల యాలకుల ఇత్తనాలు నాటడం వల్ల ఇంటిలో ప్రతికూల అవగాహన ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక నష్టానికి కూడా దారితీస్తుంది. ఇంట్లో దీన్ని పెంచడం ద్వారా Lakshmi devi మీతో ఎప్పటికైతే ఉండదు. ఇక చింత చెట్టు. ఇంట్లో చింత చెట్టును ఎప్పుడూ నాటకండి. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. అటువంటి ఇళ్లలో దుష్టశక్తులు మరియు దెయ్యాలు ఉన్నాయని నమ్ముతారు. వాస్తుపరంగా చింత చెట్టు ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇంట్లో చింత చెట్లు నాటడం ఇంట్లో ప్రజల ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ఇక రావి చెట్టు.
ఈ చెట్లను తరచుగా దేవాలయాల చుట్టూ పండిస్తారు, పెంచుతారు. చాలామంది దీనిని పెంచుకోవచ్చని భావించి ఇంట్లో కూడా పెంచుతారు. ఇంట్లో చెట్టు నాటవడం వల్ల పాజిటివ్ వస్తుందని చాలామంది నమ్ముతారు. కానీ ఇది పూర్తిగా తప్పు. వాస్తవానికి ప్రమాదవశాత్తు కూడా ఈ ఇంట్లో చెట్లు నాటకూడదు అని అంటారు. మీరు మీ సొంత పెరట్లో మర్రి చెట్టును పెంచుతుంటే మీరు దానిని తీసుకొని ఆలయంలో లేదా మరి ఇతర పవిత్ర స్థలంలో నాటాలి, లేదంటే ఇచ్చేసేయండి. లేకపోతే అది మీ సంపదను పూర్తిగా నాశనం చేస్తుంది. కాబట్టి ఈ మొక్కలను అసలు పెంచకండి. అంటే ఇంట్లో అంటే ఎవరు ఇంట్లో పెంచరు, ఇంటి బయట అంటే మనకున్న ప్లేస్లోనే చాలామంది ఎక్కువ ప్లేస్ ఉంటే ఇంటి బయట ఇంటి ముందు కానీ పెంచుతూ ఉంటారు. అలా ఇంటిలో అంటే అర్థం ఆ ఇంటి బయట అని అర్థం. అలా పెంచకండి. అవి దూరంగా ఎక్కడ పెరగాలో అక్కడే పెరిగితే మంచిది. కొన్ని చెట్లు చాలా తుప్పల్లో కానీ లేదంటే ఎక్కడ అడవుల్లో పెరగడం మంచిది, అంటే రేగు పండ్ల చెట్లు లాంటివి. ఇక రావి చెట్టు లాంటివి అయితే దేవాలయాల దగ్గర పెరగడం, మర్రి చెట్టు లాంటివి అక్కడ మంచిది. కాబట్టి ఏ చెట్టు ఎక్కడ ఉంటే మంచిదో అక్కడే ఉంటే చాలా మంచిది మనకు. కాబట్టి వాటిని తీసుకొచ్చి అస్సలు ఇంటి ఆరు బయట మనం పెరట్లో ఇటువంటి పెంచకపోవడం చాలా చాలా ఉత్తమమని మరి వాస్తు నిపుణులు అంటున్నారు, అలాగే ఆరోగ్య నిపుణులు కూడా అంటున్నారు. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.